హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా ఇంట్లో ఆలూ చిప్స్ చేస్తున్నాను. ఇవి ఆలు ఇట్లా పెద్ద పెద్ద ఆలు తీసుకోవాలండి. ఇప్పుడు మనకు మార్కెట్లో వస్తాయి కదా కొత్తవి, అవైతే మనకు చిప్స్ బాగా వస్తాయి. ఇలా నేను పెద్ద పెద్దవి ఆలు తీసుకొని ఇలా మొత్తము పీల్ తీసేసి వాటర్లో వేస్తున్నాను. ఇలా మొత్తం పీల్ తీసేసుకొని నేను పక్కన వాటర్ పెట్టేసి వాటర్లో వేస్తున్నాను. మామూలు ఆలు తీసుకోవద్దండి, ఇవి ఇప్పుడు కొత్తవి ఆలు వస్తాయి కదా, వాటితోటే మనకు చిప్స్ బాగా వస్తాయి. మనము ఎండలో కూడా పెట్టుకోవచ్చు, కానీ నేను ఎండలో పెడతలేను, డైరెక్ట్ ఇలా చేస్తున్నాను. ఇలా కూడా బాగుంటాయి మనం తినాలనుకుంటే. ఇవాళ సండే అండి, అందుకోసమే మా పాప, మా బాబు, మా హస్బెండ్ ఇంట్లోనే ఉంటారు కాబట్టి వాళ్ళకు స్నాక్ లాగా చేసి పెడుతున్నాను. ఇలా మనం నీట్గా టూ టైమ్స్ వాష్ చేసుకోవాలి. హ్యాండ్ వాష్ చేసుకొని నేను ఇవి టూ టైమ్స్ వాటర్లో ఇలా క్లీన్గా వాష్ చేసుకోవాలి. అసలు ఏం పొట్టు మొత్తం తీసేయాలండి. ఇలా టూ టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ నీళ్ళు పోయాలండి. బౌల్లో నీళ్ళు పోసి ఇలా మనం ఆలూ చిప్స్ తోటి తురుముకోవాలా. ఇలా తురుము ఇలా తురుముకుంటున్నాను నేను ఆలూ చిప్స్ తోటి. ఫస్ట్ నేను తురిమానండి. ఇది తురుముతుంటే నాకు కొంచెము ఈ లావుగా వచ్చినట్టు అనిపించి నేను ఇంకోటి చేంజ్ చేశాను. తురుముకునేది సన్నగా రావాలి, ఇలా సన్నగా రావాలి. ఎంత సన్నగా వస్తే మనకు చిప్స్ అంత బాగా వస్తాయి. ఇలా సన్నగా తురుముకోవాలి. తురిమి ఒక టూ టైమ్స్ మళ్ళీ వాటర్లో నుంచి నీళ్ళు తీసేయాలండి. కడగాల, వాటర్ పోసుకుంటా కడిగేసి టూ టైమ్స్ కడిగేసి ఇలా నీట్గా కడిగేసుకోవాలి. నేను టూ టైమ్స్ వాటర్ పోసానండి మళ్ళా. ఆ తర్వాత నేను ఒక క్లాత్ వేసేసి ఆ క్లాత్లో ఇవి ఆరబెట్టేస్తున్నాను. ఒక one hour, half an hour అన్నా వన్ అవర్ అన్నా వాటర్ పోయేంత వరకు ఇక్కడ ఆరబెట్టాలి. ఎందుకంటే మనం డైరెక్ట్ చేసుకుంటున్నాం కాబట్టి నేను ఇవేం బాయిల్ చేస్తలేను. మనకి నిలువ ఉంచుకోవాలంటే నైటు ఇలా తురుముకొని నైట్ అంతా పెట్టేసి ఒక పొంగు పొంగించేసి అందులోనే సాల్ట్ వేసేసుకొని ఇంకా మనం ఎండలో పెట్టేసుకోవాలి, లేకపోతే ఇంట్లో అయినా ఫ్యాన్ గాలికైనా పెట్టుకోవచ్చు నిలువుగా ఉంచుకోవాలంటే. నేను ఇప్పుడు చేసేస్తున్నా కాబట్టి నేను హాఫ్ అన్ అవర్ ఇలా ఫ్యాన్ కింద పెట్టేసుకొని ఇక పచ్చిగా ఉన్నప్పుడే నేను డీప్ ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇలా మొత్తం ఇలా ఆరబెట్టేసుకోవాలి, ఎందుకంటే మనకు ఆయిల్లో వేస్తాం కదా, అందుకనే ఇలా ఆరబెట్టేస్తున్నాను. మొత్తం తడి మొత్తం పోయిందండి, చూసారా? ఇలా తడి మొత్తము ఆ క్లాత్కి పీల్చేసుకున్న తర్వాత ఇది కొంచెం కొంచెం మనం ఆయిల్ పెట్టేసుకోవాలి. చూడండి, ఇక తడి మొత్తం పోయింది కదా. ఇప్పుడు నేను ఆయిల్ పెట్టేసుకుంటున్నాను. మనకి సరిపోయినంత డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా మంచిగా కాగిన తర్వాత ఇవి కొన్ని కొన్ని మనము వేసుకోవాలండి చిప్స్. చూడండి ఎంత బాగా ఆరిపోయాయో, అస్సలు వాటర్ తడి ఏమీ లేదు, వాటర్ తడి ఏమి ఉండొద్దు. చిప్స్ బాగా వస్తాయి, క్రిస్పీగా వస్తాయండి. చూడండి నేను ఇప్పుడు చేసి చూపిస్తాను, ఇలానే చేసుకోండి మీరు కూడా. అస్సలు ఎండ ఏం అవసరం లేదండి, చాలా క్రిస్పీగా వస్తాయి. మీ పిల్లలకు చేసి పెట్టండి. మనం షాప్లో చేసుకున్న దానికంటే ఇంట్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా డీప్ ఫ్రై చేసుకొని కేజీ ట్వంటీ ఫైవ్ రూపీస్కి తీసుకున్నానండి నేను. త్రీ కేజీస్ తీసుకున్నాను, టూ కేజీస్ తురుముకున్నాను. ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలా మంచిగా. ఆయిల్ మంచిగా కాగిన తర్వాతనే వేయాలండి. చూసారా ఎంత బాగా అస్సలు మాడవు, చాలా బాగా వస్తాయి తెలుసా, క్రిస్పీగా వస్తాయి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. కొంచెం లైట్గా గోల్డెన్ కలర్ వచ్చినా కానీ తీసుకోవచ్చు, కానీ నేను గోల్డెన్ కలర్ రాకముందే తీసేసాను. కానీ చాలా క్రిస్పీగా ఉన్నాయని మనము ఎండలో పెట్టుకుంటే ఎలా అవుతాయో అలానే అవుతాయి. మీరు ఒకసారి ట్రై చేస్తే మీకు కూడా అర్థమవుతుంది ఇది నేను ఎలా చేశాను. ఇదే ప్రాసెస్తో ఒక్కసారి ట్రై చేయండి మీరు ఇంట్లో, మీరే చెప్తారు చాలా బాగా వచ్చాయని. పిల్లలు ఎప్పుడు అడిగినా కానీ ఇలా చేసి పెట్టేయచ్చండి. కానీ ఇందులో టూ రకం ఉంటాయండి. దీంట్లో ఆలు టూ రకమ్స్ ఉంటాయి. ఇప్పుడు వస్తాయి కదండి కొత్తవి ఆలు, అవైతే చాలా బాగా వస్తాయి. మనము ఒక ఫిఫ్టీన్ డేస్ వరకైనా అలా ఉంచేసుకొని తినవచ్చు, చాలా బాగుంటాయి.
మనం ఒక వన్ అవర్ ఇంట్లో కష్టపడ్డామనుకో మనకు ఒక బౌల్ నిండా చిప్స్ తయారు చేసుకోవచ్చండి. అవే బయట కొన్నామనుకో చాలా అమౌంట్ పెట్టవలసి వస్తుంది కదా. ఇంట్లో అయితే ఒక టూ కేజీస్కి నాకు ఒక బౌల్ వచ్చాయండి. బయట ఆయిల్ బాగుండదు కదా, మనం ఇంట్లోనే ఇలా చేసి పిల్లలకి స్నాక్ లాగా ఈవినింగ్ చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో, మా పాప చూపిస్తుంది, మమ్మీ చాలా బాగా వచ్చాయి కదా అంటే అవును అని చెప్తున్నాను. నేను ఇక్కడ చేసి పెట్టిన కొద్దీ పిల్లలు ఇక్కడ మా ఆయన, మా హస్బెండ్, మా పాప, మా బాబు తింటూనే ఉంటున్నారండి. చాలా బాగా వచ్చాయి మమ్మీ అని తింటూనే ఉన్నారు. ఇలా చేస్తుంటుంటే వాళ్ళు తింటూనే ఉన్నారు. చాలా క్రిస్పీగా ఉన్నాయి మమ్మీ అంటుంది మా పాప, పక్కన కూర్చున్నది నా పక్కనే నేను చేస్తూ ఉంటే. ఇలా అన్నీ కొన్ని కొన్ని ఇలా డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టుకొని మనం లాస్ట్లో మనము సాల్ట్, ఉప్పు, సాల్ట్, కొంచెం మసాలా ఇవి దీంట్లో యాడ్ చేసుకోవాలండి. లేదా మీరు మసాలా, సాల్ట్, కొంచెం చిల్లీ పౌడర్ వేసుకోవచ్చు. లేదా ఓన్లీ సాల్ట్ అయినా చిన్నపిల్లలు ఉంటారు కదా, మిర్చి తినని వాళ్ళు, వాళ్ళకైతే సాల్ట్ చేసి పెట్టవచ్చు. ఇంకా ఇష్టపడే వాళ్ళైతే, స్పైసీగా ఇష్టపడే వాళ్ళైతే కొంచెం మసాలా, చిల్లీ పౌడరు, సాల్ట్ వేసుకొని తినొచ్చు. వేడివేడిగా చాలా బాగుంది. వేడిలో తింటే చాలా టేస్టీగా ఉన్నాయి. నేనైతే ఇలా మొత్తం చేసి ఒక బాక్స్లో పెట్టాను. చాలా బాగా వచ్చాయి. నేను ఎవ్రీ ఇయర్ నేను ఆలు రాగానే ఇలానే చేస్తానండి. త్రీ ఫోర్ టైమ్స్ చేస్తాను. ఎందుకంటే ఈ సమ్మర్లోనే కదా వస్తాయి ఆలు, చాలా బాగుంటుంది. అసలు నేను బాయిల్ చేసి ఎండలో పెట్టే అవసరమే లేదు నాకు. ఇలానే ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఇలా చేసి పెట్టేస్తాను నేను. కానీ మనకి సమ్మర్లోనే దొరుకుతాయి కాబట్టి సమ్మర్లోనే తింటాం. మనకి సమ్ వేరే సమ్మర్లో దొరికాయి కాబట్టి అలా తినే ఛాన్స్ ఉండదండి. ఇవి సమ్మర్లోనే దొరుకుతాయి ఈ బంగాళదుంపలు మనకి. మనకి ఎప్పుడంటే అప్పుడు తినాలనుకుంటే మనము బాయిల్ చేసి ఎండలో పెట్టేసుకొని అలా డబ్బాలో నిలువ పెట్టుకోవచ్చు. కానీ ఆ టేస్ట్ వేరే ఉంటాయి, ఈ టేస్ట్ వేరే ఉంటాయండి. ఎండలో పెట్టినవి వేరే ఉంటాయి. అవి మనం ఆయిల్లో వేయగానే వెంటనే గోలిపోతాయి కదా. ఇవి అలా కాదు, ఇవి మనకు స్వీట్ షాప్లో దొరుకుతాయి కదా, అలా ఉంటాయి ఇవి. అందుకోసం మేము ఇలానే ఇష్టపడతాం ఎక్కువ. చూడండి ఎంత బాగా వస్తున్నాయో.
అంతేనండి. ఇట్లా వేడి వేడిగా మీరు కూడా ట్రై చేసుకొని మీ ఇంట్లో మీ పిల్లలకు కూడా పెట్టండి. నేను కొంచెం దీంట్లో గరం మసాలా వేస్తున్నాను, కొంచెం సాల్ట్, కొంచెం చిల్లీ పౌడర్. ఇది సాల్ట్ వేస్తుంది, మనకు తగినంత సాల్ట్ వేసుకోవాలి. కొంచెం చిల్లీ పౌడర్ చిల్లీ పౌడర్ వేస్తున్నాను, కొంచెం వేస్తున్నాను. అలా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మనము డబ్బాలో కూడా పెట్టుకొని తినొచ్చు, అలా అయినా తినొచ్చు. ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు చాలా బాగుంటుంది. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో, చూడండి చుంచితే ఎలా క్రిస్పీగా ఉన్నాయో. బాగున్నాయా ఫ్రెండ్స్? నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.